నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతారని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంటా ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఎంత పిచ్చ ఎర్ర ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన కుక్కలో వెయ్యి అప్పుడు నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమనుకున్నాను దాన్ని బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు అయినా నీ రేంజ్ చేయరు ధరణి ఒకసారి నువ్వు నుంచి చూడ్చుడు నీ బ్యాక్గ్రౌండ్ చూడు ఎంత బ్రైట్ గా ఎంత బాగుందో అనుక ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థమవుతుందని నేను కట్టుకున్న తాజ్మహల్కి నేనే షాజహాన్ అని అనుకున్నాను కూలీనేనా ఇంటికెళ్ళి చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికీ త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఎవరో ఫంటారా పేపర్ లో వచ్చేటోళ్ళకే కాదు బై పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మత్తుకుంటున్నాడు సమీర్ అప్పు అంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తుతే నేనైపోతా ఇంద్రా అట్లున్నావు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్తే పేపర్ ఇంకొక వేస్తున్నాడంట మనోడ మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ మారితే ఏముందిరా న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇచ్చారా నువ్వు ముయిబే నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు మనోడు గురించి మూడు బాగా వదిలేండి మూడుదేముందిరా ముందురా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణ గారు ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ రోజుల ప్రయాణంలో తనేంటో సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతగా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధర్ణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిలికి ఆలిపి వెళ్ళింది నీ కాలకి చెప్పులేం లేవు కదా అరే ఏం లేవు రూ బై గిరాక్ టైం ఏం కావాలో చదివి చెప్పు ఓసినా ఎడ్డనితా నువ్వు బత్తాయి తొక్కలు వేసినా మాటికాయ పిక్కలు నేను చక్కని ఒక్కటే మాట చెప్పండ ఐ లవ్ యూ నువ్వు అంటే పెళ్ళి చేసుకుందాం నాకు చేతిన సమంత తర్వాత మరుదంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటా ఏమో ఏంది మీ మరుచంది నేను బి సీదా చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మే పెళ్ళ తొక్క మన ట్రెండుని ఫాలో అవద్దు సెట్ చేద్దాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపై విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు మే నాకు పెళ్ళొద్దంది నీతోరా మళ్ళీ గిసువంటి నకరాలు చేసినవో తుకడలు తుకడలు వేసి పొయ్యిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు ఒక ఫోన్ చేసి చెప్పచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటి నాన్న అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడొచ్చి వెళ్లారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకుని చనిపోయి వారంలో పెళ్లి పెట్టుకుని తన సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న వద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంత పని ఎలా పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ పేపర్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కు ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూమ్లో మీరు ఆ రూమ్లో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి తేడా తేడాయి ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గత్వాలు వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంత ఉందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందు ఉండాలి బ్రదర్ వెనక్కుండాలి ఉండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే బేటా మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ నాకెందుకు భయమైతే ఏం పర్లేదే రా నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాబు ఆటో అయినా పంపించడా అని మా ఫాదర్ సార్ గంతేలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు అయినా నాకే ఓ ఐఎమ్ సారీ ఏమనుకోద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండమ్మా అరే అయ్యో అదేంటి పైన కూర్చోండి రీ ఏమైనా ఇబ్బంది పడుతుంది రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగల నా కొడుకు సాధారణ పేపర్ పాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా రాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ ఫైన్ ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరేషాన్ అయినామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అండి అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తువత్ర ఏమొచ్చు అతయ్యా మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం అండి వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బాగుండేది ఎవ్వరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపో పోయేటదని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా కత్తుగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాయని టెన్షన్ పడుతున్నారా అంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరీ హాయ్ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటే బాగా కదా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారా గానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎవడీడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సముకునే వాడిలా ఉన్నాడు తను యుఎస్ లో మా చెఫ్ చెఫ్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్యి గారు హాయ్ గాయ్స్ హోప్ ఈస్ ఆల్ వెల్ ఏందిరా ఈ నిట్ల తయారు చేసిండ్రు పదండి అమ్మా ఇక పోదామా బెటర్ చల్ హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేరులోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్డ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ప్లెజర్ ఇస్ ఆల్ మైన్ జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే జత జత కలిసే జనముక తీరు విల్లదక తీరు ఇతరుకలాంటి వారు అచ్చు కుడి నట్టు ఒక్క ఏమైందండి నాన్నా اصلا మ్యాచ్ అలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రబటోడా అమ్మను నువ్వు కమ్మ గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవవాల్సి నిల్లారది అత్తమ్మ అత్తమ్మా జేసన్ చేసి ఇప్పుడు ఆ కన్నీలే అంటే అంటిని నినత్తి నిజం లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేscoవే హే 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 పోయి పట్టుకోదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము షాక్ ఇచ్చాం హండ్రెడ్ పర్సెంట్ కూల్ వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు తీసుకెళ్దాం థ్యాంక్స్ రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ You always take రైట్ right decisions. రెండ్రా ఫ్రెష్ అయి ఉంది తిందరు గాని హే కమ్ హాయ్ నన్ను వాగా మా తిఫల వడకు నేను డబ్లింగ్ చెప్తా గరా ఐనారే ఫో మా ఫో ఫో ఏ దాని నాకి ఎందుకు లేరా గంతే గరా ఏంటి దరిని నిజంగానా యా దట్స్ ట్రూ ది రియల్లీ ఫ్రెష్ ఐ యామ్ సో ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ తెలుసా దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు yes i'm coming ఏంటిరా సిగరెట్ కాలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ అంత ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ యూర్ సెల్ఫ్ కంట్రోల్ క్రాప్ నాకు నీలా యాక్ట్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దాంరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావు నీకు అర్థం అవుతుందా ఏంట్రా ఇది వాట్ ద హెల్సెస్ యుఎస్ నుంచి నీ బావ్ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలరా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా మరల్లో పెట్టుకుంటాడు వాడు ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ కొనిచ్చినా బాగుండి అనుకుంటాడు ఆ పేపర్ బాయ్ సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా అది ఎట్లా రా ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నా చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం హాయ్ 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 రవి మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు మనం మురికి నీళ్లు పోసినా మంచి నీళ్లు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో కూర్చోమ్మా నేను పర్లేదండి కూర్చోస్తా రేపు పెళ్ళే రోజు లేవే దాంతో కొంచెం మాట్లాడి రేపటి నుంచి పేపర్ అయ్యి మారిద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్ళి ఒప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళని అవమానించలేను మంచిదిరా మాకు రాని ఆలోచన నీకు వచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్ గా చేస్తే బాగుంటుందని ఎవరు అలాగే మాట్లాడతాను ఎరగడ పేపర్ బాయ్ అంటగా మనవలేనా ఆ రంగు చూస్తే తెలియట్లే ఇల్లు వాళ్ళే వాళ్ళు ఇల్లే అంటా టీవీలే ఫీఫోండి ఫేఫర్ బాయ్ అంట ఫేఫర్ బాయ్ కుడుకలు పెట్టి పిలిచిన మిమ్మల్ని సఫర్దా గుసక చెవులు కొరుకుంటారు కుస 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 అయ్యా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం బావు గారు అల్లుడి గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మా క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు కానివ్వండి గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణవాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు అన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటర్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టే ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపకూర్చు మెళ్ళ వేసుకుంటామా కొక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం బాబు ఏడుస్తావు కదా చూడదారు ఉన్నదొక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డల్గా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకొని బాహుబలి సినిమాకి వెళ్దాం యూ లో మిస్ అయ్యి బాబు బేబీని కూడా దొలకపోదాం బేబియా కిల్కిల్ బాష నేర్చుకుంటుంది అబ్బా నీ వెడ్డింగ్ కార్డు సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాలిటీస్ బానేయాయి ఏవైనా తిండామా ఏ సినిమాకి వెళ్తున్నాం మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ ఇస్తాడా ఏంటి బేబీ ఏ మొక్కజొన్న పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు టాకిస్ నేనే కదా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తే మీరు పోలి ఎం కి కోసమో కాంకి హౌ మచ్ కాంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా పల్లీలు అబ్బా కంటి కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం టైం అవుతుంది వాళ్ళిద్దరు వస్తారు ఇదిగో బాబు ఉప్పు కారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు భలే ఉంది రా గుమ్మడికాయ లాగా నువ్వు కట్టమ్మా గోల్కొండ టూమ్స్ లాగా భలే గుండ్రంగా ఉందిరా అరే ఇంగ్లీష్ మీడియం యూ మ్యాన్ ఎంత బాగుంటే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా